Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి శౌర్య కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది కదా, శౌర్య రామలక్ష్మి దగ్గరికి వెళ్తారు. సార్ ఎవిడెన్స్ ఎక్కడ సార్, ఆ వీడియో ఇవ్వండి సార్ అని అడుగుతూ ఉంటుంది రామలక్ష్మి. కానీ శౌర్య మాత్రం సైలెంట్గా ఉంటారు. సార్ మా నాన్న గురించి మీకు తెలియదు సార్, ఒక్కసారి ఆయన అసహించుకున్నారంటే జీవితంలో ఎప్పటికీ ఎప్పటికీ ఆయన వాళ్ళని దూరం పెడుతూనే ఉంటారు సార్. ఇదే నాకు మంచి అవకాశం సార్, ఆ ప్రశాంత్ ఎంత దుర్మార్గుడో నేను చెప్పే అవకాశం ఇదే సార్, ఆ వీడియోని ఇవ్వండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్ అని చెప్పి ఇంకా శౌర్య కాళ్ళు పట్టుకుంటుంది రామలక్ష్మి. ఆ వీడియో లేదు రామలక్ష్మి, నేనే డిలీట్ చేసేశాను అని అంటారు శౌర్య. ఒక్కసారిగా రామలక్ష్మి కుప్ప కూలిపోతుంది. ఇంకా తన తల కొట్టుకొని మరీ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. రామలక్ష్మి అని అంటారు శౌర్య. వద్దు సార్ వద్దు, మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించినందుకు మీరు నాకు ఇచ్చిన పెద్ద బహుమానాన్ని నేను జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను సార్. నా జీవితం నాశనమైపోయినా మీకు పర్లేదు, మీరు చెయ్యాలనుకుంది మీరు చేస్తారు. మీరు ఎప్పుడు నాకు ద్రోహమే చేశారు, మీ తమ్ముడి కోసం ఎప్పుడు నన్ను మోసమే చేశారు. Thank you sir, thank you so much అని పాపం ఏడుస్తూ అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. రామలక్ష్మి వెళ్ళిపోయాక శౌర్య కూడా కుప్ప కూలి పాపం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి ఇంటికి రీచ్ అవుతుంది. పాపం ఆద్య అండ్ జానకి, రామ వీడియో తెచ్చావా? ఇదిగో పెదనాన్న నేను ఒప్పించాను, నువ్వు వీడియో ప్రూఫ్ తీసుకువస్తే శౌర్య సర్కి నీకిచ్చి పెళ్లి చేస్తానని పెదనాన్న నాకు మాట ఇచ్చాడు, వెళ్ళి వీడియో చూపించు అని చెప్పి పాపం ఆద్య అండ్ జానకి ఇద్దరు రామలక్ష్మిని రఘురాం దగ్గరికి పంపిస్తారు. నాన్న అని రఘురాం కాళ్ళపై పడుతుంది రామలక్ష్మి. నాన్న నేను ఎలాంటి ఆధారాలు సంపాదించలేకపోయాను నాన్న, కానీ నా మాట నమ్మండి నాన్న, ఆ ప్రశాంత్ దుర్మార్గుడు నాన్న, శౌర్య సార్ కావాలనే తనపై నింద వేసుకున్నారు నాన్న అని చెప్పి కాళ్ళు పట్టుకొని అడుగుతుంది రామలక్ష్మి. ఇంకా గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటారు రఘురాం. చూసావా జానకి, చూసావా మన కూతురు ఎంతలా ఎదిగిపోయిందో? ఎవర్రా ఎవరు నా కూతుర్ని అమాయకురాలు అన్నారు? తన ప్రేమ కోసం ఎలాంటి అబద్ధాలు ఆడుతుందో, ఎంత మోసం చేస్తుందో ఇక్కడే అర్థమవుతుంది. శౌర్యని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి తన్ని పెళ్లి చేసుకోలేకపోతున్నానని దుర్మార్గుడని ప్రశాంత్పై నిందలు వేస్తుంది, మంచివాడిపై నిందలు వేస్తుంది. ఎందుకమ్మా, ఎందుకు ఇలా చేస్తున్నావు? చూడు రామలక్ష్మి, నువ్వు ప్రశాంత్ని ప్రేమించినంత ప్రేమ ఈ నాన్నకి ఇవ్వలేకపోయావా? ఈ ఇంటికి ఇవ్వలేకపోయావా? ప్రశాంత్పై ఉన్న శౌర్యపై ఉన్న కొంచెం ప్రేమ కూడా మాపై నీకు లేదా అమ్మా? మా పరువు తీయాలని అంతలా నీకు ఉందా అని చెప్పి ఇంకా గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటారనమాట. ఇంకా రామలక్ష్మిని చూస్తూ రఘురాం, పాపం రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నాన్న నేను చెప్పేది అని అంటుంది. ఆపో అని గట్టిగా అరుస్తారు రఘురాం. ఒక్కసారిగా పాపం భయపడిపోతుంది రామలక్ష్మి. ఇప్పటి వరకు నువ్వు చెప్పింది చాలు, మేము విన్నది చాలు. నాతో పాటు ఆద్య జానకిల నమ్మకాన్ని కూడా నువ్వు నాశనం చేశావు. ఇంకా నువ్వు చెప్పేది ఏమీ లేదు, మేము వినేది ఏదీ లేదు. పెళ్లి చేసుకొని ప్రశాంత్ని అర్థం చేసుకొని జీవితాంతం సంతోషంగా ఉండు. ఒక తండ్రిగా నేను చెప్పాల్సింది ఇది మాత్రమే. అమ్మా జానకి, టైం అవుతుంది, రండి వెళ్దాం అని అలా ఇంకా వెళ్ళిపోతారనమాట గుడికి రఘురాం. పాపం రామలక్ష్మి ఏమీ మాట్లాడదు. ఆద్య అండ్ జానకి రామలక్ష్మి దగ్గరికి వస్తారు. ఏంటి ఏమైంది రామా అని అడుగుతూ ఉంటుంది పాపం ఆద్య. అంతా అయిపోయింది ఆద్య, నేనిప్పుడు ఏమీ చేయలేను, నా చేతుల్లో ఏమీ లేదు, పెళ్లి చేసుకొని రోజు చస్తూ బ్రతకడమే నా పని అని ఏమీ మాట్లాడకుండా పాపం వెళ్ళిపోతుంది రామలక్ష్మి కూడా. అలా ఇంక అందరూ కారులో గుడికి రీచ్ అవుతారు. ఇది ఇలా ఉండగా ఇటువైపు ప్రశాంత్ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇంకా గుడికైతే రీచ్ అవుతారనమాట. అమ్మా టైం అయిపోతుంది, ఇంకా రఘురాం వాళ్ళు రావటం, మావయ్య గారు రావటం లేదేంటి, నాకేదో భయంగా ఉంది అని అంటాడు ప్రశాంత్. ఆపరా, మెయిన్ వీడియోనే డిలీట్ చేశాం, ఇంకా నీకెందుకురా భయం? అయినా ఆ శౌర్య చెప్పాడు కదా ఇంకా అదొక్కటే ఎవిడెన్స్ అని, అది లేదు కదా, ఇంక నువ్వేం భయపడద్దు అని అంటుంది ప్రశాంత్ వాళ్ళ అమ్మ. ఛీ అని వాళ్ళిద్దరి వైపు అసహ్యంగా చూస్తూ ఉంటారు ప్రశాంత్ వాళ్ళ నాన్న. అదే టైంకి ఇంకా రఘురాం వాళ్ళ ఫ్యామిలీ అయితే గుడికి రీచ్ అవుతుంది. ఇంకా అందరూ ఒకరినొకరు పలకరించుకుంటూ ఉంటారు. బావగారు ముహూర్తానికి టైం అయిపోతుంది, త్వరగా రండి అని చెప్పి అందరూ కలిసి ఇంకా గుడి లోపలికి ఎంటర్ అవుతారు. ఇది ఇలా ఉండగా శౌర్య చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. లేదు, నేను అన్యాయం చేశాను, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశాను. తను ఏదైనా భరించగలదు కానీ జీవితాంతం ఇష్టం లేని భర్తని ఎలా భరించగలదు, ఎలా వాడితో సంతోషంగా ఉండగలదు? ఏదో అమ్మ మాట విని నేను అమ్మకి న్యాయం చేశాను కానీ రామలక్ష్మికి అన్యాయం చేశాను, తన జీవితాన్నే నాశనం చేశాను. నాలాంటి దుర్మార్గుడు ఈ భూమిపై ఉండకూడదు. నేను నాకు శిక్ష వేసుకోవాలి, తగిన శిక్ష నాకు నేనే వేసుకోవాలి అని మెడికల్ షాప్కి వెళ్తారు శౌర్య.
స్లీపింగ్ టాబ్లెట్స్ ఉన్నాయా అని చెప్పి అడుగుతారు. ఒక్క నిమిషం అని చెప్పి ఒక్క టాబ్లెట్ ఇస్తారనమాట. ఇంకా అలా అక్కడ ఉన్న వాళ్ళైతే ఒకటి కాదు నాకు షీట్ మొత్తం కావాలి అని అడుగుతారు శౌర్య. చూడు, ఒక్కటి ఇవ్వడమే చాలా ఎక్కువ, అది కూడా లీగల్ కాదు, నువ్వు షీట్ మొత్తం అడుగుతున్నావేంటి అని అంటారు. సార్ నేను చెప్పేది వినండి, చాలా అర్జెంట్, షీట్ మొత్తం కావాలి ఇవ్వండి అని అడుగుతాడు శౌర్య. లేదయ్యా మేము ఇవ్వలేం అని అంటే ఇంకా వెంటనే తను ఇలా కరెక్ట్గా వెనక్కి తిరిగే టైంకి డబ్బులు అక్కడ పెట్టేసి ఆ షీట్ మొత్తం తీసుకొని దొంగతనంగా వచ్చేస్తూ ఉంటారనమాట శౌర్య. ఏయ్ ఆగు ఆగు అని చెప్పి అనేలోపు ఇంకా శౌర్య స్పీడ్గా పరిగెత్తుకుంటూ అలా ఇంకా బైక్ పై వెళ్ళిపోతారు శౌర్య. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి ప్రశాంత్ వాళ్ళ ఫ్యామిలీ గుడిలోకి ఎంటర్ అవుతుంది. పంతులు గారు ఇంకా చెప్తూ ఉంటారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు 3 ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ కొడితే వాళ్ళ పెళ్లి చాలా ఘనంగా చాలా అనుకున్న విధంగా జరుగుతుంది, జీవితాంతం ఇద్దరూ సంతోషంగా ఉంటారు అని చెప్పి ఇద్దరిని 3 ప్రదక్షిణలు చేయమని చెప్తారు. అలా ఇంకా ప్రశాంత్ అండ్ రామలక్ష్మి ఇద్దరూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. రామలక్ష్మి మాత్రం చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. శౌర్య గురించి ఆలోచిస్తూ, సార్ ఎందుకు ఇలా చేశారు, ఎందుకు ఇలా చేశారు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా రామలక్ష్మి అయితే, ఏంటి రామలక్ష్మి నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? ఓ నేనంటే నీకు ఇంకా ఇష్టం లేదు కదా. చూడు రామలక్ష్మి, నేనంటే నీకు ఇష్టమో లేదో నాకు అవసరం లేదు, కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను నేను బాగా చూసుకుంటాను. కాకపోతే నాకు కొంచెం పొసెసివ్నెస్ ఎక్కువ, నా మాట నువ్వు వినాలి, నా మాటే నువ్వు వినాలి. ఒకవేళ నువ్వు వినకపోతే నేను ఎలా మారిపోతానో నాకు తెలీదు. నాలో ఉన్న మృగం అప్పుడప్పుడు బయటికి వస్తూ ఉంటాడు, నువ్వు వాడిని కంట్రోల్ చేస్తూ ఉండాలి, అర్థమైందా? పెళ్ళికి ముందే ఎందుకు చెప్తున్నానంటే పెళ్లి తర్వాత నువ్వు బాధపడకుండా ఉండాలని. కాబట్టి నా మనసును అర్థం చేసుకొని హ్యాపీగా ఇంట్లో అమ్మకి సహాయం చేస్తూ వంట చేసుకుంటూ కూర్చో. హాకీ గీకీ అని మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళావంటే నేను అస్సలు ఊరుకోని చెప్తున్నా అని ప్రదక్షిణలు చేస్తూ ఇంకా ప్రశాంత్ అయితే మాట్లాడుతూ ఉంటాడు రామలక్ష్మితో. ఇంకా అలా 3 ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేస్తారు ప్రశాంత్ అండ్ రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా శౌర్య అలా ఇంకా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి డోర్ వేసేసుకుంటారు. డోర్ వేసుకొని అలా ఇంకా ట్యాబ్లెట్స్ వైపు చూస్తూ, నేను ఈ భూమిపై ఉండకూడదు, ఉండి అందరికీ భారం అవుతూ అందరి నమ్మకాలని పోగొట్టుకుంటూ అన్యాయం చేస్తూ, లేదు నేను ఇలాంటి డెసిషన్ తీసుకోవాల్సిందే అని ఇంకా ఆలోచిస్తూ ఉంటారు శౌర్య. కరెక్ట్గా అదే టైంకి ప్రభాస్ అండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే అక్కడికి వస్తారు. శౌర్య లోపల ఉన్న విషయం అయితే వాళ్ళకి తెలీదు. రేయ్, శౌర్య ఆ వీడియో డిలీట్ చేసేసాడంట కదా, ఇప్పుడు మనం ఆ ప్రశాంత్ గారిని ఎలా ఆడుకోగలం అని అడుగుతాడు ఆ ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్. రేయ్, నీకొక విషయం తెలుసా? ఆ ఎవిడెన్స్, ఆ ఒరిజినల్ వీడియో కేవలం ల్యాప్టాప్లో మాత్రమే కాదురా, నేను ఇంకొక చోట కూడా సేవ్ చేసి పెట్టుకున్నా. ఎందుకంటే మన డీల్ ఏంటి, ప్రశాంత్కి రామలక్ష్మికి పెళ్లి జరిగేలా చేస్తే ప్రశాంత్ రఘురామ్ ఇంటి అల్లుడవుతాడు. రఘురామయ్య పరువు తీస్తుంటే ప్రశాంత్ మనకి హెల్ప్ చెయ్యాలి. రఘురామ్ గారి పరువు తీయడానికి ప్రశాంత్ మనకి సహాయం చేయాలి. అప్పుడే కదా డీలు. ఒకవేళ వాడు పెళ్ళైపోయి మారిపోయి మనల్ని ఇరికిచ్చేస్తే, మనల్ని బుక్ చేసేస్తే. అందుకే ల్యాప్టాప్లో ఉన్న వీడియో సంగతి కరెక్టే, అదే వీడియోని నా పెన్ డ్రైవ్లో కూడా కాపీ చేసి పెట్టుకున్నా. ఈ విషయం ఎవ్వరికీ చెప్పలేదు. రేయ్ నోటి దురద, నువ్వు కూడా ఎవరికైనా చెప్పావో నీ ప్రాణం తీస్తా అని అంటాడు ప్రభాస్. లేదురా, అంత జరిగాక కూడా నేనెలా చెప్తాను, నేను చెప్పను అని అంటారు ఇంకా ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్. అమ్మయ్యా, ఇంట్లో ఎవరూ లేరు, ఈ వీడియోని అదునుగా చేసుకొని ఆ ప్రశాంత్ గారిని పెళ్ళయ్యాక ఒక ఆట ఆడుకుందాం అని ప్రభాస్ మాట్లాడుతూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి డోర్ గట్టిగా ఓపెన్ చేస్తారు శౌర్య. ఒక్కసారిగా ప్రభాస్ అండ్ ఇటువైపు ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్ షాక్ అయిపోతారు. రే అని చెప్పి ఇంకా అలా శౌర్య అయితే ప్రభాస్ దగ్గరికి వెళ్తాడు. ప్రభాస్ పారిపోవాలని చెప్పి ఇంకా పరిగెడుతూ ఉంటాడు. అదే టైంకి ఇంకా ప్రభాస్ని పట్టుకొని గట్టిగా కొట్టి ఇంకా చైరుకు వేసి తాళ్లతో కట్టేస్తారనమాట శౌర్య. ఇంకా అలా శౌర్య అయితే కట్టేసి కొడుతూ ఉంటాడు ప్రభాస్ని. చెప్పరా ఆ పెన్ డ్రైవ్ ఎక్కడుందో చెప్పరా అని చెప్పి కొడుతూ ఉంటారు. గురు గురు, మొన్న నువ్వు కొట్టిన దెబ్బలకే ఇంకా తేరుకోలేదు, మళ్ళీ కొడతావేంటి అని అంటాడు ప్రభాస్. ఆ నిజమే, నిన్ను కొట్టకూడదు. ఇవేంటో తెలుసా? స్లీపింగ్ ట్యాబ్లెట్స్ నా కోసం తెచ్చుకున్నా, కానీ ఇప్పుడు నీ కోసం వాడాలని అర్థమైంది అని ఒక గ్లాస్లో ఆ షీట్ మొత్తం స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసి ఇంకా వాటర్లో కలుపుతూ ఉంటాడనమాట శౌర్య. భయ్యా భయ్యా ఏం చేస్తున్నావు, అన్ని వేస్తే నేను పైకి పోతాను అని అంటాడు ప్రభాస్. పైకి పోవాలనిరా, ఒక ఆడపిల్లకి అన్యాయం చేసి రఘురాం లాంటి మంచి మనిషి యొక్క కుటుంబ గౌరవం తీయాలనుకున్నా నీలాంటి వెధవా బ్రతికుండి ఎవ్వరికీ ప్రయోజనం లేదు. ఆ పెన్ డ్రైవ్ ఇస్తే అప్పుడు నేను నిన్ను వదిలేస్తా, లేకపోతే నిన్ను పైకి పంపిస్తా అని చెప్పి ఇంకా గ్లాస్ వాటర్ని లేక స్లీపింగ్ ట్యాబ్లెట్స్ యొక్క లిక్విడ్ని తీసుకువస్తూ ఉంటాడనమాట ప్రభాస్ దగ్గరికి. వద్దు వద్దు చెప్తా, ఎక్కడుందో చెప్తా అని చెప్పి ఇంకా పెన్ డ్రైవ్ ఎక్కడుందో చెప్తాడనమాట శౌర్యకి ప్రభాస్. సరే, ఇది మాత్రమే కాదు, నువ్వు చావకుండా ఉండాలంటే నేను చెప్పినట్లు ఇంకొక పని చేయాలి అని ఇంకా ప్రభాస్కి ఒకటి చెప్తారు శౌర్య. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి ప్రశాంత్ల పెళ్ళైతే ఇంకా జరుగుతూ ఉంటుంది. అదే టైంకి ఇంకా రామలక్ష్మి అయితే అలా పాపం ఒక స్టోన్ హార్టెడ్గా ఉండిపోతుంది. ఇంకా రామలక్ష్మి దగ్గరికి ప్రశాంత్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. రామలక్ష్మి, ఫేస్ అలా పెట్టుకోవద్దు, నేను చెప్తున్నాను కదా, నా మాట విను, నేను బాగా చూసుకుంటాను అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటాడనమాట ప్రశాంత్ అయితే. అదే టైంకి ఇంకా కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెట్టిద్దామని ఇంకా జీలకర్ర బెల్లం అయితే పెట్టిస్తూ ఉంటారు రామలక్ష్మి అండ్ ప్రశాంత్కి. ఇంకా అలా కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెట్టాలనే లోపే ఆగండి అని ఒక గొంతు వినపడుతుంది. అందరూ అటువైపుగా చూసేసరికి అక్కడ ప్రభాస్ ఉంటాడు. ఒక్కసారిగా ప్రశాంత్ వాళ్ళ ఫ్యామిలీ షాక్ అయిపోతారు. ఇంకా అలా చూస్తూ ఉంటారనమాట ప్రశాంత్ వాళ్ళ ఫ్యామిలీ అండ్ రఘురామ్. ఆగండి ఒకసారి మేము చెప్పేది వినండి అని అక్కడికి వెళ్తాడనమాట. ఇంకా ప్రభాస్ అయితే ఇంకా ప్రభాస్ మాట్లాడుతూ ఉంటాడు. మీరందరూ అనుకుంటున్నట్టు ముఖ్యంగా ఇది రఘురామ్ గారికి తెలియాలి. రఘురామ్ గారు, మమ్మల్ని క్షమించండి, మేము తప్పు చేశాం. నిజం చెప్పాలంటే ఆ రోజు అని ఇంకా చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఆ రోజు తనని, రామలక్ష్మిని బలవంతంగా తను చేయాలనుకుంది ఎవరో కాదు, ప్రశాంతే. మా దగ్గర వీడియో కూడా ఉంది అని ఇంకా ప్రశాంతే రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాడని ఇంకా క్లియర్గా వీడియోలో అయితే ఉంటుంది. ఒక్కసారిగా ఆ వీడియో చూసి షాక్ అయిపోతారు రఘురామ్. ఇంకా అలా రఘురామ్ కోపంగా ప్రశాంత్ వైపు చూస్తూ ఉంటాడు. రేయ్ అని ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి ప్రశాంత్ కాలర్ పట్టుకుంటారు రఘురామ్. నీకు ఎంత ధైర్యం కాకపోతే నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా అని చెప్పి ఇంకా గట్టిగా కొడుతూ ఉంటారనమాట ప్రశాంత్ అయితే రఘురామ్ని. ఇంకా రఘురామ్ అయితే ప్రశాంత్ని, ప్రశాంత్ మావయ్య గారు మావయ్య గారు అని అంటాడు. ఎవడ్రా నీకు మావయ్య? ఇంకొకసారి నీ నోటితో నన్ను మావయ్య అని పిలిస్తే నరికేస్తా. నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా? నా మీద నాకే సిగ్గుగా అనిపిస్తుంది. నా కూతురు రామలక్ష్మి ఎప్పుడూ తప్పు చెయ్యదు.
నీవు దుర్మార్గుడివి అని అంటే నేను నా తమ్ముడు వత్తాసు పలకలేదు. నిన్ను నమ్మాం, నువ్వు మంచివాడివే కానీ నా కూతురు శౌర్యని ప్రేమించింది కాబట్టి ఇలా అంటుందనుకున్నాం. కానీ నువ్వు నిజంగా రామా చెప్పినట్టు ఎంత దుర్మార్గుడివో ఇప్పుడు కళ్ళకు కట్టినట్టు అర్థమైంది. నువ్వు ఒక్క క్షణం, ఒక్క క్షణం కూడా బ్రతకడానికి వీల్లేదు అని చెప్పి అక్కడ ఉన్న ఒక దీపపు కుంది లైక్ అలాంటి సూదిగా అలాంటి తీసుకువచ్చి ఇంకా అలా పొడి చేయడానికి వస్తూ ఉంటారనమాట రఘురామ్ ప్రశాంత్ని. కరెక్ట్గా అదే టైంకి అక్కడికి పోలీసు వెళ్తారు. పోలీస్ అక్కడ ఇంకా వెళ్ళి, రఘురామ్ గారు, చట్టాన్ని మీ చేతిలోకి తీసుకోకూడదండి, ఇలాంటి ఫ్రాడ్స్ని అరెస్ట్ చేసే బాధ్యత మాది. ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలనుకున్న వీణ్ణి మేము తగిన శిక్ష విధిస్తాం, రేయ్ రా అని ఇంకా పోలీసులు అయితే తీసుకువెళ్తూ ఉంటారనమాట ప్రశాంత్ని. సడన్గా పోలీసులు ఎలా వచ్చారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు ఇంకా ప్రభాస్ వాళ్ళ ఫ్రెండు. రేయ్ నేనే కాల్ చేశానురా, మనవాడు రఘురామ్ గారి చేతిలో చచ్చే కంటే జైల్లో ఉండడం బెటర్ అని నేనే ఇన్ఫార్మ్ చేశాను అని అంటాడు ప్రభాస్. మంచి పనే చేశావు అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా రామలక్ష్మి దగ్గరికి వెళ్తారు రఘురామ్. అమ్మా రామ, నిన్ను నేను నమ్మలేదు, నిన్ను నేను అనుమానించాను, నా కూతురి నమ్మకాన్నే నేను నిజం చేయలేకపోయాను, నన్ను క్షమించమ్మా అని అంటారు రఘురామ్. నాన్న, మీరు నా క్షమాపణ చెప్పే రోజు ఎప్పటికీ రాకూడదు నాన్న, రాకూడదు అని పాపం సైలెంట్గా ఇంకా అలా పాపం తన నిజమైన ప్రేమ అనేది తెలిసింది, వాళ్ళ నాన్నని నమ్మిందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రామలక్ష్మి. ఆద్య అని పిలుస్తారు రఘురామ్. ఇంకా ఆద్య వెళ్తుందనమాట రఘురామ్ దగ్గరికి. ఆద్య, ఈ రఘురామ్ ఎప్పుడు ఇచ్చిన మాట తప్పడు, నీకు నేను మాటిచ్చాను. ఒకవేళ ప్రశాంత్ దుర్మార్గుడు అని నిజం నిరూపించబడితే శౌర్యకిచ్చి రామని పెళ్లి చేస్తాను అని. ఇప్పుడు నేను అదే చేయబోతున్నాను. ఆద్యకిచ్చిన మాట ప్రకారం రామలక్ష్మికి శౌర్యకి పెళ్లి జరిపిస్తాను అని అంటారు రఘురామ్. రఘురామ్ శౌర్య దగ్గరికి వెళ్తారు. శౌర్య అలా ఇంకా పాపం తన ఇంట్లో అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. శౌర్య దగ్గరికి రఘురామ్ వెళ్తారు. శౌర్య అని పిలుస్తారు. శౌర్య వెనక్కి తిరిగి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు రఘురామ్ని చూసి. శౌర్య, నిన్ను నేను అపార్థం చేసుకున్నాను, నువ్వు తప్పు చేయలేదని ఇప్పుడు నిరూపించబడింది. నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని ఇంకా అలా శౌర్యం తీసుకువెళ్ళి శౌర్యకి రామలక్ష్మికి పెళ్లిని జరిపిస్తారు రఘురామ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.